చేసుకుందాం. యోహాను సువార్త 19వ అధ్యాయం 28వ వచనం మరలా నేను చదువుతున్నాను. అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నానెను. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవ, ప్రేమ నమ్మకం మా తండ్రి, నీ కొందనాలు. గొప్ప దేవుడు, మహోన్నతుడవయ్యా, మా కొరకు కలువరి సిలువలో బలియాగమైన మా యేసయ్య, నీ కొందనాలు. ఇదిగో ఈ దినం ప్రభువా, నీ మాటలను ధ్యానించుకునే శ్రేష్టమైన విలువైన అవకాశం మీరు మాకు ఇచ్చారు తండ్రి. అయ్యా తండ్రి, ఇదిగో ఈ ప్రపంచంలో ఏ మనిషి కొరకు ఎవరు చేయలేని గొప్ప త్యాగాన్ని మీరు మా కొరకు చేశారు. నీ ప్రేమను మా పట్ల చూపించారు. క్షమాపణ గుణాన్ని మాకు నేర్పించారు. బాధ్యతను మాకు గుర్తు చేశారు తండ్రి. నీతో ఉన్న సంబంధాన్ని మరలా మేము తండ్రి రీకన్స్ట్రక్ట్ చేసుకోవడానికి ఇచ్చిన భాగ్యాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇదిగో ఈ ఐదవ మాట తండ్రి, ఆ మాట మాట్లాడే యోగ్యత నాకు లేదని ఒప్పుకుంటున్నాను దేవా, మీరే మాట్లాడండి అయా తండ్రి. ఆ మాటల యొక్క సారాంశాన్ని మేము గ్రహించి నామా జీవితాలను సరిచేసుకున్న కృపను గ్రహించండి దేవా, నీకు వందనాలు. అర్హత లేని వారికి అర్హతనిచ్చే గొప్ప దేవుడు అయ్యా, నీకు స్తోత్రం. ఇదిగో ప్రభా, నీ వాక్యాన్ని ధ్యానించడానికి కానీ, నీ వాక్యాన్ని ప్రభా వివరించడానికి కానీ ఎటువంటి జ్ఞానం నా దగ్గర లేదు ప్రభా. యా ప్రభా, మీరే మాతో మాట్లాడండి. ఆ మాటల ద్వారా మమ్మల్ని మీరు పురుకొల్పమని యేసు నామములో అడిగి ప్రార్థించి పొంది ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. చదవబడిన మాటలో యేసు ప్రభు వారి యొక్క దప్పికను గూర్చి, లేదా ఆయన కలువరి శిలువలో ఆ యొక్క శిలువ వేయబడుతూ ఆయన పొందిన శ్రమని మరొక రూపంగా మనకు కనిపిస్తూ ఉంది. అదే ఆయన దాహం కొన్నాడని. ఈ దాహానికి చాలా రకాలైన వివరణ మనం, లేదా చాలా రకాలైన అర్థాలు మనం తెలుసుకోవచ్చు. అది యేసు ప్రభు వారి యొక్క జీవితంలో అత్యంత ప్రాముఖ్యమైన దాహం, లేదా అత్యంత ప్రాముఖ్యమైనది ఏంటంటే, ఆయన ఎక్కువగా ఎవరిని గురించి ఆలోచించేవాడు అంటే లోకములో ఉన్న వ్యక్తుల గురించి, లోకములో ఉన్న మనుషుల గురించి ఆలోచించేవాడు. కాబట్టి ఆయన దాహం ఏది కూడా పర్సనల్గా ఉండదు. అంటే శరీరపరంగా ఆయన అలసిపోవడం కానీ, శరీరపరంగా ఆయన బాధపడడం కానీ ఉండదు. ఆయన బాధ అంతా ఏంటంటే ఈ ప్రపంచాన్ని ఎలా రక్షించాలి. ఆయన ఆదిలో మనిషిని సృష్టించినప్పుడు, మనిషిని తన రూపంలోకి మార్చుకున్నప్పుడు, అంతా సవ్యంగా జరిగినప్పుడు ఆయన చాలా సంతోషించేవాడు. ఎప్పుడైతే మనిషి పాపానికి అలవాటు పడ్డాడో, ఆ పాపములో ఉన్న మనిషి మరలా బయటికి ఎలా రావాలి, లేదంటే పాపంలో బతుకుతున్న వ్యక్తి, ఈ పరలోకానికి దూరం అయిపోయిన వ్యక్తి మరలా దేవునిలోకి ఎలా రావాలి అనేదే ఆయన ప్రాముఖ్యమైన దాహం. యేసు ప్రభు వారు దప్పుకొన్నారు కలువరి శిలువలో అంటే దేనికోసం దప్పుకుంటున్నారు, ఏ విధంగా, లేదంటే ఏ ఆలోచనతో ఆయన ఉన్నారంటే ఆయన ఆలోచనంతా ఒకటే, ఈ ప్రపంచాన్ని నేను విడిచి వెళ్ళిపోతూ ఉన్నాను, ఈ ప్రపంచానికి ఒక మార్గం ఇచ్చాడు, ఆ మార్గాన్ని ప్రజలంతా కూడా లేదా మనుషులంతా కూడా ఫాలో అవ్వాలి, దాన్ని అనుసరిస్తూ జీవించాలి అనేది ఆయన దాహం. ఒక మాట మనం జ్ఞాపకం చేద్దాం. యోహాను సువార్త 7:37లో ఒక మాటను జ్ఞాపకం చేసుకుందాం. ఆ పండగలో మహాదినమైన
మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పికొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను.
అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పికొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను. దేవునికి స్తోత్రం. యేసు ప్రభువారు ఏం చెప్తున్నారండి? ఎవడైనను దప్పికొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను. యేసు ప్రభువారి యొక్క ఆ యొక్క దాహం దేని కొరకంటే విశ్వాసి యొక్క దాహం తీర్చడానికి, విశ్వాసికున్న అవసరాలను తీర్చడానికి, లేదా విశ్వాసికున్న ఏదైతే అవసరతలు ఉంటాయో వాటిని తీర్చడానికి ఆయన దప్పుకుంటూ ఉన్నాడు. ఆయన అంటూ ఉన్నాడు, ఎవరైతే దప్పుకుంటారో ఎవరి దగ్గర రావాలి? ఆయన యేసు దగ్గరికి రావాలి. యేసు దగ్గరికి వచ్చి యేసుని అడిగితే ఖచ్చితంగా ఆయన ఏం చేస్తాడండి? మన దప్పికను తీరుస్తాడు. అంటే మనం ఏది కావాలంటే అది కాదు, మనకి ఏది కావాలంటే అది కాదు, మనకి ఏది అవసరమో దేవుడు దాన్ని తీరుస్తాడు. మనకు కావాల్సింది చాలా ఉంటాయి ఈ ప్రపంచంలో, ఏదైనా మనం చూడగానే కావాలనిపిస్తుంది. ఆయన ఉద్దేశం అది కాదు, నీకు ఏది అవసరమో అది తీర్చాలనేది దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. యేసు ప్రభువారి యొక్క దాహంలో చాలా అర్థం ఉందండి. ఆయన ఆ కల్వరి శిలువలో పలికే లేదా కల్వరి శిలువలో ఉన్న ఆ సమయం అంతా కూడా మనం కరెక్ట్గా అర్థం చేసుకోగలిగితే, గమనించగలిగితే, ఆయన మొదట పుట్టుక నుండి చివరి నిమిషం వరకు, చివరి సెకండ్ వరకు చాలా ఆశ్చర్యకరంగా అనిపిస్తూ ఉంటుంది, చాలా అద్భుతంగా అనిపిస్తూ ఉంటుంది మనం కరెక్ట్గా దాన్ని అవగాహన చేసుకోగలిగితే. ఎందుకంటే ఆయన చనిపోయిన ఈ గుడ్ ఫ్రైడేని ప్రపంచం అంతా కూడా ఖచ్చితంగా మందిరాల్లో కూర్చొని దేవుని మాటలు ఖచ్చితంగా ధ్యానిస్తారు. ఆయన ఎప్పుడూ చర్చికి వెళ్ళని నాలాంటి వాడు కూడా ఏం చేస్తారంటే ఖచ్చితంగా గుడ్ ఫ్రైడే రోజు చర్చికి వస్తారు. ఎందుకంటే అది ఒక రకమైన భావన, దేవుడు నా కొరకు మరణించాడు, ఈరోజు కూడా నేను మందిరానికి వెళ్ళకపోతే, లేదా ఈరోజు కూడా నేను మందిరంలో కనిపించకపోతే అది నేను ఒక విశ్వాసిగా నాకున్న బలం కాదు అనుకుంటూ ఉంటారు. కాబట్టి ఆయన మొదటి నుంచి ఆయన పుట్టిన మొదటి దినం నుండి చనిపోయిన చివరి గడియ వరకు కూడా చాలా విలువైన సమాచారం మనకి ఇచ్చి వెళ్ళాడు అనమాట. కాబట్టి యేసు ప్రభు యొక్క దాహంలో మొదటగా మనకు అర్థమవలసింది ఏంటంటే, ఆయన ఎందుకు దప్పుకున్నాడంటే మన దాహాన్ని తీర్చడానికి ఆయన దప్పుకున్నాడు. ఏంటి మన దాహం అంటే, ఈ లోకంలో మనం శారీరకంగా కానీ ఆత్మీయంగా కానీ బలపరచబడాలి అంటే ఆయన దప్పుకొనాలి. ఆయన దప్పుకుంటూ మనకు ఒక పాఠాన్ని ఆయన నేర్పిస్తూ ఉన్నాడు. అలాగే మనం ఇంకొక మాట నేను జ్ఞాపకం చేస్తాను. యేసు ప్రభు ఎందుకు దప్పుకున్నారంటే మనకి జీవజలాలు అందించడానికి ఆయన దప్పుకున్నాడంట. ఆ మాట రాయబడి ఉంది. ఆ ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 22వ అధ్యాయం 17వ వచనం చూద్దాం.
ఆత్మీయ పెండ్లి కుమార్.
ఆత్మీయు పెండ్లి కుమార్తెయు
పెండ్లి కుమార్తె రమ్ము అని చెప్పుచున్నారు.
రమ్ము అని చెప్పుచున్నాను, వినువాడును రమ్ము అని చెప్పవలెను,
వినువాడును రమ్ము. దప్పికొనిన వానిని రమ్ము.
దప్పికొనిన వారిని దాని రానిమ్ము,
ఇచ్చయించు వానిని జీవజలములను జీవజలములను ఉచితముగా.
ఇచ్చయించు వారిని జీవజలమును ఉచితముగా పుచ్చుకొననిమ్ము. దేవునికి స్తోత్రం. యేసు ప్రభువారి యొక్క దప్పికలో ఉన్న మరొక అర్థం ఏంటంటే, ఆయన మనకు జీవజలం ఇవ్వడానికి ఆయన దప్పుకుంటూ ఉన్నాడు, మనల్ని జీవింపజేయడానికి. ఈ లోకములో మనం జీవించే జీవితంలో లేదా ఈ లోకంలో మనం బ్రతుకున్న కాలం లేదా మనం చనిపోయిన తర్వాత మరలా మనం ఆత్మీయంగా జీవించబడతాం. అది క్రైస్తవుడి యొక్క నిరీక్షణ. ఆ నిరీక్షణలో మనకు జీవజలం అనేది అవసరం. ఏ విధంగా జీవజలం అవసరం? ఆయన వాక్యం అనే జీవజలం మనకు అవసరం కాబట్టి మనకు జీవజలాలు ఇవ్వడానికి ఆయన దప్పుకుంటూ ఉన్నాడు. మరి నీవు నేను క్రైస్తవుడిగా పిలువబడుతున్న నీవు నేను ఆ జీవజలాలు పొందుకునే అర్హత లేదా ఆ జీవజలాలు పొందుకునే ఆ ఒక ఆలోచన మనకు ఉండగలిగితే ఖచ్చితంగా మనకు దేవుడు ఏం చేస్తాడంటే జీవజలాల్ని ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. అలాగే అదే ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 17వ వచనం చదువుదాం.
ఏలయనగా సింహాసన మధ్యమందుండు
ఏలయనగా సింహాసన మధ్యము నుండి
గొర్రెపిల్ల వారికి కాపరి అయి జీవజలముల బుగ్గల యొద్దకు
కాపరి అయి జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించును.
వారిని నడిపించును. దేవుడే వారిని కన్నుల నిండా
దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును.
ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. సో యేసు ప్రభువారి యొక్క దప్పికలో ఉన్న మరొక అర్థం ఏంటంటే, ఆయన జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపిస్తాడు. ఈ లోకములో మనం జీవించే జీవితం కష్టము, నష్టము, బాధ, శ్రమ, చాలా రకాలైన సంఘటనలు మనం మన వ్యక్తిగత జీవితంలో చూస్తూ ఉన్నాం. అయితే ఒక దినం మనకు రాబోతూ ఉంది. ఆ దినమంట మనం జీవజలాల బుగ్గ యొద్దకు వెళ్ళబోతూ ఉన్నాం. అక్కడ మనకి ఏ బాధ ఉండదు, ఏ శ్రమ ఉండదు, ఎటువంటి కష్టాన్ని దేవుడు మనకు రానివ్వకుండా ఆయన మనల్ని చక్కగా కాపాడుతాడు. అలాగే ఆ రోమీయులకు రాసిన పత్రికలో ఒక మాట ఉంది, నేను జ్ఞాపకం చేస్తాను. రోమా పత్రిక 5వ అధ్యాయం 9వ వచనం చదువుదాం. నేనే చదువుతాను. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షించబడదుము. యేసు ప్రభు వారు దాహంలో మరొక అర్థం ఏంటంటే, ఆయన ఎందుకు దప్పుకుంటున్నాడంటే మనల్ని ఉగ్రత నుండి రక్షించడానికి. అలాగే అక్కడే ఆ మాట రాయబడి ఉంది, మనల్ని నీతిమంతులుగా తీర్చడానికి ఆయన దప్పుకున్నాడు. మనం అనీతిమంతులం, మనం అపరిశుద్ధులం, మనం ఎన్నిక లేని వారం, మనం దేవుని యొక్క ఆ యొక్క పరిశుద్ధత పోల్చుకుంటే మన జీవితము చాలా తక్కువ, అసలు ఏముండదు ఇంకా. ఎందుకంటే ఆయన అంత పరిశుద్ధుడు. అటువంటి పరిశుద్ధమైన జీవితం మనం లేవు కాబట్టి మనము నీతిమంతులుగా మార్చబడాలి అంటే ఆయన శ్రమ పడాలి. అదే కలువరి శిలువలో ఆయన పడిన శ్రమ. మనం పరిశుద్ధులుగా మార్చబడాలి, మనం ఉగ్రత నుండి రక్షించబడాలి అంటే ఆయన దప్పుకొనాలి. ఆయన దప్పిక ఏంటంటే నా ప్రజలు ఉగ్రత నుండి రక్షించబడాలి. ఒక దినం రాబోతూ ఉంది, ఒక దినం రాబోతూ ఉంది. ఆ దినం ఈ ప్రపంచమంతా నాశనం అయిపోయినప్పుడు దేవుడు నిన్ను ఒక సెపరేట్, ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా ఉంచాలి అనేది ఆయన దప్పిక. ఆయన ఎందుకు దప్పుకుంటున్నాడంటే ఈ ప్రపంచమంతా నాశనం అయిపోతుంది. మరి ఆ ప్రపంచంలో ఉన్న నా బిడ్డలు ఒక ప్రత్యేకమైన వ్యక్తులుగా ఉంచబడాలి. అది దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి ఈ మాటలు వింటున్న నీవు నేను ఒక విశ్వాసిగా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన మన కోసం అంత దప్పుకొని అంత ఆలోచన కలిగి ఉన్నప్పుడు నీ నా వ్యక్తిగత జీవితంలో మనం దేవుని కొరకు ఎంత ఆసక్తి కలిగి ఉన్నాం అనేది చాలా మనం ఆలోచించాల్సిన విషయం అన్నమాట. ఎందుకంటే ఆయన దప్పుకుంటూ ఆయన శ్రమ పడుతూ ఎవరి గురించి ఆలోచించాడు? ఈ లోకం గురించి ఆలోచించాడు. మనకు దేవుడు అన్నీ ఇస్తున్నప్పుడు కూడా మనం చాలాసార్లు ప్రభువుని మర్చిపోతుంటాం. ప్రభువు గురించి అంత ఎక్కువగా ఆలోచించాం. ఎందుకంటే మన యొక్క దైనందిన జీవితంలో చాలా బిజీగా ఉంటాం. కానీ దేవుడు అంటూ ఉన్నాడు, ఆయన చివరి గడియ వరకు ఆయన అంటూ ఉన్నాడు, నేను పడే ప్రతి శ్రమ కూడా నీ కొరకే, అది నీతో చెప్తూ ఉన్నాడు. ఆయన సిలువలో పడిన మాటలు ఎందుకు మనం జ్ఞాపకం చేసుకుంటాం? మరొక్కసారి మనకు మనం విశ్వాసంలో ఎంత లోతుగా ఉన్నామో పరీక్షించుకోవడానికే ఈ గుడ్ ఫ్రైడే. ఈ గుడ్ ఫ్రైడే యొక్క ఉద్దేశం ఏంటంటే ఏదో 7 మాటలు చక్కగా వినేసి వెళ్ళిపోయే ఉద్దేశం కాదు ఇది. ఒకసారి 7 మాటలు జ్ఞాపకం చేసుకున్నప్పుడు, దేవ నిజమే కదా, నా కొరకు నువ్వు చివరి గడియ వరకు ఆలోచించావు, మరి నేను నీకు ఎంతవరకు ఆలోచిస్తూ ఉన్నాను? ఆయన అంత శ్రమలో కూడా ఆ తల్లి పట్ల ఒక బాధ్యత కలిగి ఉన్నాడు. అంత శ్రమలో కూడా ఈ ప్రపంచానికి క్షమాపణ అనే ఒక బాధ్యత చెప్తూ ఉన్నాడు. మరి ఆయన చెప్పిన ప్రతి మాటలో కూడా ఎంతో కొంత మెసేజ్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఆయన దప్పుకొనడంలో కూడా, ఆయన శారీరకంగా దప్పుకున్నా, ఆత్మీయంగా దప్పుకున్న ఆయన ఉద్దేశం ఏంటంటే, నీవు నేను ఉగ్రత నుండి రక్షించబడాలి, నీవు నేను జీవ జలముల బొగ్గు యొద్దకు వెళ్ళాలి, నీవు నేను నీతిమంతులుగా మార్చబడి ఒక దినం ఆ పరలోక రాజ్యంలో ఆ నిత్య జీవానికి వారసులు అవ్వాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఈ విషయాన్ని ఆత్మీయంగా మనకు మనముగా ఆలోచిస్తూ, దేవ నిజమే కదా, నా కొరకు నీవు మరణించావు, మరి నీ కొరకు నేను ఏం చేస్తున్నాను ప్రభా అని మనకు మనముగా పరీక్షించుకొని ఆయన యొక్క పరిచర్యలో ముందుకు వెళ్ళాలని ప్రభుపేట కోరుతూ ఇచ్చిన వాక్యాన్ని దేవుడు తన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. చిన్న చరణం పాడుకుందాం.